అందరికీ నమస్తే అండి. సో అందరూ ఊహించినట్టుగానే ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీల మార్పులు అంటే ఎమ్మెల్యేల జంపింగ్లు ఎక్కువగా ఉండబోతున్నాయి అని మొదటి నుంచి కూడా వినిపిస్తున్న ఊహాగానాలే. మన ఛానల్లో కూడా చాలా సందర్భాల్లో వీడియోస్ చేసుకున్నాం. సో అది టైం వచ్చేసింది, ఇంకా ఎక్కువ కాలం లేదు, ఇంకో 3 నెలలు. సో పార్టీల మార్పులు ఆల్రెడీ మొదలయ్యాయి. ఇప్పటికి యాజ్ ఆన్ now అయితే 8 మంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీతో టచ్లోకి వెళ్ళారు. 7 టీడీపీతో టచ్లో ఉన్నారు. ఒక ఎమ్మెల్యే గారు జనసేన పార్టీతో టచ్లో ఉన్నారు. వీళ్ళు ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఎమ్మెల్యేలు పార్టీ మారడం సహజమే, సాధారణంగా కామన్, ఎవరు కాదనరు. కానీ 5 నుంచి 10 వరకే ఆ సంఖ్య ఉంటుంది. సాధారణంగా ఎన్నికల సమయంలో ఒక 5 నుంచి 10 మంది మాత్రమే ఎమ్మెల్యేలు పార్టీ మారతారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు. మిగిలిన వాళ్ళు ఇతర నాయకులు, సీట్ ఆశించి భంగపడిన వాళ్ళు, లేదా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, లేదంటే వాళ్ళు వీళ్ళు పార్టీ మారడం సహజం, ఎక్కువ మంది మారతారు. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉంటూ మారేది మాత్రం చాలా అరుదుగా, తక్కువ మంది ఉంటారు. కానీ for the first time Andhra Pradesh రాజకీయాల్లో పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు పార్టీ మారబోతుండటం బహుశా ఇదే మొదటిసారి. గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? తప్పు ఎవరిది, శిక్ష ఎవరికి? ఈ ఒక్కటి ఆలోచిస్తే చాలు. తప్పు ఎవరిది, శిక్ష ఎవరికి? తప్పు మొత్తం ఎమ్మెల్యేల మీదకే నెట్టేసి మీ వల్లనే గెలవట్లేదు, మీరు గెలవట్లేదు, మీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే గెలుస్తారు అంటే ఎవరు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. మాట్లాడలేరు. సార్ మాది తప్పు, మాది 20% తప్పు ఉంటే మీది 80% తప్పు ఉంది, మేము అభివృద్ధి చేయలేకపోయాము అంటే మీరు డబ్బులు మీరు నిధులు ఇవ్వలేదు కాబట్టి మేము అభివృద్ధి చేయలేదు. యువత ఉద్యోగాలు అడుగుతుంటే మీరు మెగా డిఎస్సి అని మోసం చేశారు కాబట్టి యువత ఉద్యోగాలు అడుగుతున్నారు, అది మా తప్పు కాదు. మేము ఫీల్డ్ లెవెల్కి వెళ్తే అంగన్వాడీలు జీతాలు పెంచమని అడుగుతున్నారు, ఆశా కార్యకర్తలు జీతాలు పెంచమని అడుగుతున్నారు, రోడ్లు ఏమని ప్రజలు అడుగుతున్నారు, ఉద్యోగాలు ఇవ్వమని యువత అడుగుతున్నారు, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకురమ్మని ఉద్యోగాలు అడుగుతున్నారు అని ఎమ్మెల్యేలు సీఎం గారికి చెప్పలేరు. సీఎం గారేమో మీ వల్లనే ఓడిపోతున్నాము కాబట్టి మీరు పోటీ చేయొద్దు అని అంటారు. చూడండి, ఇదేదో జాతిరత్నాల సినిమా కాదు. జాతిరత్నాల సినిమాలో చూడండి, ఎరా నా వల్లే మీరు డిస్టర్బ్ అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాలేరా అంటాడు కదా. సో అలా ఇది సినిమా అయిందనుకోండి, సార్ మా వల్లే నా వల్లే మన పార్టీ ఓడిపోతే నేను పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతాను సార్, లేదా నా వల్లే మన పార్టీ ఓడిపోతే నేను సైలెంట్గా ఉంటాను సార్ అనడానికి ఎమ్మెల్యే రెడీగా లేరు.
నాకు సీట్ ఇవ్వకపోతే నేనేంటో చూపిస్తా, నాకు సీట్ ఇవ్వకపోతే నా పవర్ ఏంటో చూపిస్తా, వేరే పార్టీలోకి వెళ్తా, ఈ పార్టీ వాడిని గెలవనివ్వను, నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మీరు ఎవరికి పెడతారో ఆ వాళ్ళని గెలవనివ్వను అనే పంధాలోనే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఆ కల్చరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గతంలో లేదు. ఒక 100 మందిలో ఒక 5గురికో 10 మందికో టికెట్ రిజెక్ట్ చేయడం అనేది కన్విన్సింగ్, సబబుగానే ఉంటుంది. 100 మందిలో 50 మందికి 60 మందికి టికెట్ రిజెక్ట్ చేయడం అనేది not convincing, అది అహంకార భావానికి నిదర్శనం. సో అది ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళిన తర్వాత యాక్సెప్ట్ చేయలేరు. ఒక మనిషి ఎమ్మెల్యే అవ్వాలి అంటే ఎన్ని కష్టాలు పడాలి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎంత శ్రమ పడాలి, ఎంత జనంలో తిరగాలి, ఎంత నెట్వర్కింగ్ చేయాలి, ఎంత కోఆర్డినేట్ చేయాలి, ఎన్ని మానసిక ఒత్తిడి ఉంటుంది, శారీరక శ్రమ ఉంటుంది, డబ్బులు డబ్బులు. ఒకసారి జీవితంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ హోదా ఆ దర్పం అనుభవించిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేగా పనికిరావు, నువ్వు ఓడిపోతావు అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు చెప్పండి? సో అందుకే వైసీపీలో ఎమ్మెల్యేలు దీన్ని తీవ్రమైన అవమానంగా భావిస్తున్నారు. అలా భావిస్తున్నారు కాబట్టి ఇతర పార్టీల్లోకి టచ్లోకి వెళ్తున్నారు. ఆ క్రమంలోనే ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన ఎక్కువ మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేనలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు జిల్లాలు టీడీపీ ప్లస్ జనసేన స్వీప్ చేసే అవకాశాలు లేకపోలేదు. ఏదో రంపచోడవరం, పోలవరం లాంటివి తప్ప, అంటే రిజర్వ్డ్ తప్ప మిగిలినవన్నీ కూడా స్వీప్ చేసే అవకాశాలు లేకపోలేదు. టీడీపీ జనసేనకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో అందుకే ఎమ్మెల్యేలు వాళ్ళ సేఫ్ దారి వాళ్ళు ముందుగానే చూసుకుంటున్నారు. ఆల్రెడీ జగ్గంపేట ఎమ్మెల్యే గారి గురించి మనం ఒక 10 రోజుల కిందటే చెప్పుకున్నాం. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు గారు పార్టీ మారే ఛాన్స్ ఉందని. అదే వీడియోలో పిఠాపురం ఎమ్మెల్యే గారి గురించి, పత్తిపాడు ఎమ్మెల్యే గారి గురించి కూడా చెప్పుకున్నాం. సో ఇప్పుడు అవన్నీ కూడా పుకార్లుగా వినిపిస్తున్నాయి. సో ఓన్లీ తూర్పుగోదావరి జిల్లాలోనే 5 ఎమ్మెల్యేలు ఉన్నారు, పశ్చిమ గోదావరి జిల్లాలో 2 ఉన్నారు ప్రస్తుతానికి రెడీగా. ఇంకా ఉన్నారు మిగిలిన వాళ్ళు. నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యేలు 2, ప్రకాశం జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు 3, ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా 30-40 మంది ఉన్నారు. కానీ ఇప్పటికిప్పుడైతే మాత్రం 8 మంది చంద్రబాబు గారు ఓకే అంటే జనవరి ఫస్ట్ వీక్లో చేరడానికి అయితే రెడీగా ఉన్నారంట. అయితే చేర్చుకునే విషయంలో కూడా వాళ్ళు 1కి 2 సార్లు ఆలోచిస్తున్నారు. ఆ పార్టీ టికెట్ రిజెక్ట్ చేసింది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు, సో అటువంటి వాళ్ళని చేర్చుకోవాలా వద్దా, అటువంటి వాళ్ళ పార్టీకి ఉపయోగపడతారా లేదా, ఓన్లీ ప్రజల్లో పట్టుండి ప్రజల్లో బలం ఉన్న వాళ్ళనే చేర్చుకుందాం, లేకపోతే వద్దు అనే ధోరణిలో కూడా టీడీపీ జనసేన అగ్రనేతలు అయితే ఉన్నారన్నమాట. Thank you.